SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. రాష్ట్ర విభజన సమయంలో రాజధాని కాబోతుందని దొనకొండ పేరు మారు మోగిపోయింది. 10 ఏళ్లు గడిచిపోయినా దొనకొండలో ప్రభుత్వ పరంగా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. పారిశ్రామిక కారిడార్ అంటూ నెలకోసారి హడావుడి తప్ప ఆచరణలో మాత్రం అడుగు ముందుకు సాగలేదు. చారిత్రక విమానాశ్రయం, దొనకొండ నడిబొడ్డున రైల్వే స్టేషన్, వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నా దొనకొండకు ఇవేవీ అక్కరకు రావడం లేదు. అందుకు కారణం అరవొచ్చిన నేతలే ఈ ప్రాంతాన్ని పాలించడం. స్థానిక నేతల రాజకీయ స్వార్థం కావచ్చు, పోరాడడం చేతగానితనము కావచ్చు, వెరసి దొనకొండకు శాపంగా మారింది. మొన్న జగన్ హయాంలో కానీ ఇప్పుడు చంద్రబాబు పాలనలో కానీ దొనకొండ సవతి తల్లి ప్రేమను ఎదుర్కొంటుంది. విమానాశ్రయం అభివృద్ధి కానీ, సాగర్ జలాలు కానీ, వెలుగొండ కెనాల్ కానీ, పారిశ్రామిక వాడా కానీ, రాజధాని ఇలా ఏ కీలక నిర్ణయంలోనూ దొనకొండకు కనీస ప్రాధాన్యత లేదు. ఈ చిన్న చూపు చాలదన్నట్లు తాజాగా జిల్లా పునర్విభజనలో దొనకొండకు తీరని అన్యాయం జరిగింది. జగన్ హయాంలో జిల్లాల విభజన జరిగినప్పుడు పశ్చిమ ప్రాంతానికి అన్యాయం జరిగిందని markapur, darsi, కనిగిరి, ఎర్రగొండపాలెం, గిద్దలూరు నియోజకవర్గాలతో markapur కేంద్రంగా ప్రకాశం జిల్లా ఏర్పాటు చేయాలనే డిమాండ్ బలంగా వినిపించింది. ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు తన పుట్టినరోజు సందర్భంగా markapur జిల్లా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. కానీ హామీకి పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదు. darsi నియోజకవర్గంలోని కురిచేడు, దొనకొండ మండల వాసులెవరూ తమను ప్రకాశం జిల్లాలో ఉంచాలని కోరలేదు. ఆ మాటకొస్తే జిల్లా ప్రకటన వచ్చే వరకు darsi నియోజకవర్గం markapur జిల్లాలో లేదనే విషయమే తెలియదు. ఈ కురిచేడు, దొనకొండ మండలాల నుంచి జిల్లా కేంద్రమైన ఒంగోలుకు సుమారు 100 కిలోమీటర్ల దూరం ఉంది. రవాణా పరంగాను సరైన బస్సులు లేవు. ఈ మండల వాసులు ఒంగోలు వెళ్ళి రావడం కష్టమైన పని. వీరికి అన్ని విధాల అనుకూలం markapur జిల్లానే. ఇవేవి పట్టించుకోకుండా ఈ మండలాలను ప్రకాశం జిల్లాలోనే కొనసాగించేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది చాలా అన్యాయం. ముఖ్యంగా దొనకొండ మండలంలో చాలా గ్రామాలు సుమారు 15 నుంచి 30 కిలోమీటర్ల లోపే మార్కాపురానికి దగ్గరగా ఉన్నాయి. ప్రధాన పార్టీలకు చెందిన దొనకొండ నేతలెవరూ నోరు మెదపకపోవడం దురదృష్టకరం. తమ పదవులు, పార్టీలో ప్రాధాన్యం కోసం పాకులాడుతున్నారే తప్ప రాబోయే తరానికి ఎంత అన్యాయం జరుగుతుందనే విషయాన్ని విస్మరించారు. తమ పార్టీ నేతలతో కానీ అధికారులతో కానీ ఈ విషయంపై గట్టిగా మాట్లాడి పోరాడే శక్తి కోల్పోయారు. ఆ ప్రయత్నం చేస్తే తమ భవిష్యత్తు ఎక్కడ దెబ్బతింటుందోనని డూడు బసవన్నల్లా మారిపోయారు. ఈ మండలాల నేతల బలహీనత గమనించిన నేతలు వారి స్వార్థం కోసం ఈ విషయంలో కనీస చర్చ, ప్రజల అభిప్రాయం తెలుసుకోకుండా దొనకొండ, కురిచేడు మండలాలను ప్రకాశం జిల్లాలో కొనసాగేలా చేశారు. ఇలాంటి చావ చచ్చిన వారిని నమ్ముకుంటే లాభం లేదు. ఈ రెండు మండలాల ప్రజలంతా ఏకమై ఈ అన్యాయంపై నిరసన గళం వినిపించాలి. తమ అభ్యంతరాలు, సమస్యలను తెలుపుతూ పెద్ద ఎత్తున వినతులు అందజేసి న్యాయం కోసం పోరాడాలి. దొనకొండ, కురిచేడు మండలాలను markapur జిల్లాలో కలిపే వరకు పోరాట గళం వినిపించాలి.